హలో మిత్రులు, మా ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు మనం అచ్చులు హల్లులు నేర్చుకుందాం. స్టార్ట్ చేయముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. అయితే స్టార్ట్ చేద్దామా? అ అంటే అమ్మ,
అమ్మ.
అమ్మ.
ఆ అంటే ఆవు,
ఆవు.
ఆవు. ఆవు.
ఇ అంటే ఇల్లు,
ఇల్లు.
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 ఈ అంటే ఈగ,
ఈగ.
ఈగ. ఈగ.
ఉ అంటే ఉడుత,
ఉడత.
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 ఊ అంటే ఊయల,
ఊయల.
ఊయల.
రు అంటే ఋషి,
ఋషి.
ఋషి. ఋషి.
రు అంటే రుక,
రుక.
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 ఏ అంటే ఎలుక,
ఎలుక.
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 ఏ అంటే ఏనుగు,
ఏనుగు.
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 ఐ అంటే ఐదు,
ఐదు.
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 ఓ అంటే ఒంటె,
ఒంటె.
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 ఓ అంటే ఓడ,
ఓడ.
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 ఔ అంటే ఔషధం,
ఔషధం.
ఔషధం. ఔషధం.
అం అంటే అంకెలు,
అంకెలు.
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 ఆహ అంటే అంతఃపురము,
అంతఃపురము.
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 క అంటే కన్ను,
కన్ను.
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 ఖ అంటే ఖడ్గం,
ఖడ్గం.
ఖడ్గం. ఖడ్గం.
గ అంటే గంట.
గంట.
గంట,
గంట.
ఘ అంటే ఘటము.
ఘటము.
ఘటము,
ఘటము.
ఇన్యా.
ఇండియా. ఇండియా.
చ అంటే చక్రం.
చక్రం.
చక్రం,
చక్రం.
ఛ అంటే ఛత్రం.
ఛత్రం,
చత్రం. చత్రం.
జ అంటే జడ.
జడ,
జయ. జర.
ఝ అంటే ఝషము.
ఝషము,
చసము. దశము.
ఇని.
ఇని.
ఇని,
ఇని.
ట అంటే టమాటా.
టమాటా,
టమాటా. టమాటా.
ఠ అంటే పాఠశాల.
పాఠశాల.
పాఠశాల,
పాఠశాల.
డ అంటే డబ్బు.
డబ్బు.
డబ్బు,
డబ్బు.
ఢ అంటే ఢంకా.
టంక.
ఢంకా,
టంక.
అణ అంటే వీణ.
వీణ,
వీణ.
ట అంటే తల.
తల.
తల,
తల.
ఠ అంటే రథము.
రథము,
రథము. రథము.
ద అంటే దండ.
దండ.
దండ,
దండ.
ధ అంటే ధనస్సు.
ధనసు.
ధనస్సు,
ధనస్సు.
న అంటే నల్ల.
నల్ల,
నల్ల.
ప అంటే పలక.
పలక.
పలక,
పలక.
ఫ అంటే ఫలము.
ఫలము.
ఫలము,
ఫలము.
బ అంటే బంతి.
బంతి,
బంతి.
భ అంటే భల్లుకము.
భల్లుకము,
పలుకము. పళ్ళు కమ్ము.
మ అంటే మంచం.
మంచం,
మచ్చం.
మ అంటే మంచం.
మంచం,
మచ్చం.
ర అంటే రవి.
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 ల అంటే లడ్డు.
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 వ అంటే వల.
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 ష అంటే శంఖము.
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 ష అంటే షట్పూజీ.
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 స అంటే సర్పము.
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 హ అంటే హంస.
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 అళ అంటే తాళము.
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 ష అంటే క్షత్రియుడు.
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 రౌతి అంటే రంపము.
రంపము.
రంపము. Thank you for watching my video. If you like my video, like, share, subscribe my channel. Bye bye.